కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ యొక్క సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం indhupriya మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు పచ్చదనం స్వచ్ఛదనం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రారంభించుకోవడం జరిగిందని, అందులో భాగంగానే కామారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోనే ఐదు రోజుల పాటు జరిగే ఈ పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ యొక్క ఐదు రోజుల పాటు జరిగే పచ్చదనంలో అందరూ భాగస్వాములు కావాలని, వార్డులను అభివృద్ధి చేసుకోవాలని, అందరూ కూడా ఖచ్చితంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొవాలని తెలిపారు. పచ్చదనమే స్వచ్ఛదనం కాకుండా వార్డులలో ఉన్న సమస్యలు కూడా పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఉరుదొండు వనిత, వార్డు కౌన్సిలర్లు అనూష, ప్రసన్న కుమార్, పాత కృష్ణమూర్తి, మమత, సాయిబాబా, రవి, ఆకుల రూప, రవికుమార్, సుగుణ, లడ్డు తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి పురపాలక సంఘం కామారెడ్డిలో మరి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం మనకి తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి టోటల్ స్టేట్ లోనే ఈ ప్రోగ్రాం ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ గారిని మేమందరం మా తోటి కౌన్సిలర్లు, వైస్ చైర్పర్సన్ గారితో పాటు అందరం కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మరి మా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ ని మరి ఫ్లాగ్ హోస్టింగ్ ర్యాలీ తోటి స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా మరి ఈ యొక్క ప్రోగ్రామ్ లో అంగన్వాడీ, ఆర్పి, మెప్మా అండ్ స్టాఫ్, మున్సిపల్ సిబ్బంది, ప్రతి ఒక్క ward officers and special officers అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క ప్రోగ్రామ్ ఫైవ్ డేస్ ఉండడం జరుగుతుంది. ఈ రోజు ఫిఫ్త్ డేట్ నుంచి వచ్చే నైన్త్ డేట్ అంటే ఫైవ్ డేస్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. మరి అందరు కౌన్సిలర్స్, వార్డు కౌన్సిలర్స్ అందరి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క కార్యక్రమంని చేయడం జరుగుతుంది. ఈ పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమంలో మరి చెట్లను నాటుకోవడము, అలాగే ఇంటి సరౌండింగ్ కాలనీస్లల్లా క్లీన్ గా ఉంచడం అనే ఉద్దేశంతో ఈ ఫైవ్ డేస్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంలలో కూడా ఇప్పుడు చూసుకుంటే మనకి సీజనల్ డిసీజెస్, మలేరియా, డెంగ్యూ అనేది బాగా వ్యాప్తిస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మెయిన్ గా కాన్సెప్ట్ ఈ ఫైవ్ డేస్ కూడా చాలా హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది. మా మెప్మా వాళ్ళు కానీ, ఆర్పీలు కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, స్పెషల్ ఆఫీసర్స్ కానీ, మా వార్డ్ కౌన్సిలర్స్ యొక్క ఆధ్వర్యంలో మరి ఎక్కడైనా స్టోరేజ్ స్టాగ్నేట్ వాటర్ ఉంటే అది క్లీన్ చేయడం, దాన్ని పోర్ చేయడం జరుగుతుంది. అలాగే డ్రైన్స్ క్లీన్ చేయడం జరుగుతుంది. ఓపెన్ ప్లాట్స్ లలో బుషెస్ పెరిగితే దాన్ని కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీ స్కూల్స్ కానీ, ఏదన్నా స్కూల్స్ కానీ సరౌండింగ్ శుభ్రత ఉందా లేదా అనేది చూసుకోవడం జరుగుతుంది.
ఇదే కాకుండా కరెంటుకు సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ అంటే bended poles, loose wires, old iron poles ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ దీనిలో మనం ఐడెంటిఫై చేయొచ్చు. మరి ఇది కూడా మనం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. నీటి సమస్య ఉన్నా కానీ కంపల్సరీ దీనికి సంబంధించిన దానిలో ఈ యొక్క ఫైవ్ డేస్ డ్రైవ్ లో మీకు నీటి సమస్య ఏదైనా ఉన్నా కానీ, అక్కడ పైప్ లైన్స్ లేకున్నా కానీ, మరి నీ మన సరౌండింగ్స్ లో ఉన్న వాటర్ ట్యాంకులు శుభ్రత లేకున్నా కానీ, ఏదున్నా కానీ ఈ యొక్క ఫైవ్ డేస్ లో కూడా కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా చేసుకొని క్లీన్ చేపించడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా మీ యొక్క ప్రాబ్లమ్స్ ని మాకు చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ మా మున్సిపల్ సిబ్బంది కానీ, మా తోటి కౌన్సిలర్స్ కానీ అందరు కూడా మరి మీకు అందుబాటులో ఉంటాము. ఈ పచ్చదనం swachadanam అనే కార్యక్రమంలో ఏవైతే మనం ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆ ప్లాంటేషన్ లో కూడా మనం ఇంటింటికి ఒక టూ are three చెట్లు ఏవైతే పబ్లిక్ మనకి చెప్పడం జరుగుతుంది, వాళ్ళకి నచ్చిన చెట్లే మనము మన నర్సరీ నుంచి కానీ, లేకపోతే వాళ్ళకి ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ, ట్రీ గార్డ్స్ కానీ ఏది అడిగినా కానీ మేము ఇవ్వడం జరుగుతుంది. కామారెడ్డి పురపాలక.